Jayashankar Bhupalpally జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ బుర్ర రమేష్ గౌడ్ కూతురు బుర్ర లాస్య గౌడ్ అమెరికాలో మారథాన్ ఇరవై ఒక్క కిలోమీటర్ల పోటీలో పతకం సాధించారు. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోనే I C C coach level one certificate పొందారు. ఈ సందర్భంగా అలాబామా యూనివర్సిటీ అధ్యాపకులు అభినందించారు. అమెరికాలోని అలాబామా స్టేట్స్ హన్స్ will సిటీలో రాకెట్ సిటీ మారథాన్ ఇరవై ఒక్క కిలోమీటర్ల విభాగంలో మెడల్ సాధించి అమెరికాలో పాల్గొన్న ఏకైక తెలంగాణ అమ్మాయి లాస్య గౌడ్. గతంలో లాస్య గౌడ్ అమెరికాలలోని మినాసోటా రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించడంతో పాటు తెలంగాణ అండర్ పంతొమ్మిది క్రికెటర్ పోటీలలో పాల్గొని అత్యుత్తమ ప్రతిభ కనబరిచినారు. విషయం తెలుసుకున్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఫోన్ ద్వారా అభినందనలను తెలిపారు. అలాగే వీరితో పాటు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు Gandra Jyothi, G M R M trust chairman Gandra Gautam Reddy, Singareni sports supervisor Parsa Srinivas, athletic association అధ్యక్ష కార్యదర్శులు పొక్కూరి చినరాజయ్య, పూతల సమ్మయ్య, క్రికెట్ కోచ్ శ్రీనివాస్లు అభినందించారు.